ఇక్కడ దేవుడట కొంతమంది విషయములో నేను వారి దేవుణ్ణి అని చెప్పుకోవడానికి ఆయన సిగ్గుపడట్లేదట. యేసుప్రభువారు మాట చెప్పారు, నే ఎవరు ఈ భూమి మీద నన్ను గురించి సిగ్గుపడతారో వాళ్ళను గురించి నేను కూడా ఏం చేస్తాను, సిగ్గుపడతాను అని యేసుప్రభు చెప్పారు. అంటే దేవ్ యేసుప్రభు వారు కొందరిని చూసి సిగ్గుపడడు, నేను వారి దేవుణ్ణి అని వారి గురించి చెప్పుకుంటాడు. కానీ కొంతమంది విషయంలో మాత్రం దేవుడు ఏం చేస్తాడు, చెప్పుకోడు. వారు నాకు సంబంధించిన వాళ్ళు కాదు, వాళ్ళు నేను ఎరుగను అని అంటాడంట. ఆ దినమున కొందరు వచ్చి, ప్రభువా నీ నామమున ప్రవచించలేదా, నీ నామమున మేము దెయ్యాలు వెళ్ళగొట్టలేదా అని అంటే ఆయన అంటాడంట, మీరు ఎక్కడ వారో నేను ఎరుగను, అక్రమము చేయువార్లారా నా యొద్ద నుండి తొలగిపోండి అని అంటాడంట ఆయన. అంటే కొంతమందిని ఆయన వీరు నావారు, నా ప్రజలు, నాకు చెందినవారే అని ఆయన ఒప్పుకుంటాడు. కొంతమంది గురించి ఆయన ఒప్పుకోడు అనేటువంటి విషయం బైబుల్ తేటగా తెలియపరుస్తుంది. కానీ కొందరిని గురించి దేవుడు ఎందుకు ఒప్పుకుంటున్నాడు, కొందరిని దేవుడు ఎందుకు ఒప్పుకోవాల ఒప్పుకోవట్లేదు అనే విషయాలు మనం ఆలోచన చేయగలిగితే ప్రియులారా, మనకి చాలా కొన్ని ఆసక్తికరమైన విషయాలు కనపడతాయి. ఇక్కడ హెబ్రీ పత్రికలో మనం చదువుకున్నాం కదా, ఇక్కడ కనిపించే ఈ మనుషులు, ఈ వ్యక్తులు, ఈ భక్తులు ఎలాగున్నారు అంటే వారు మరి శ్రేష్టమైన దేశమును కోరుకున్నారట. అంటే భూ సంబంధమైన, ఈ లోక సంబంధమైన ఈ యొక్క జీవితాన్ని వాళ్ళు కోరుకోలేదు. కానీ వారు మరి శ్రేష్టమైనటువంటి పరలోకాన్ని మేము చేరాలి, మాకు పరలోకం కావాలి, ఈ లోకం మాకు శాశ్వతం కాదు అని వాళ్ళు కోరుకున్నారంట. పదహారో వచనం,
అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుకున్నారు కోరుచున్నారు.
అనగా పరలోక సంబంధమైన దేశమును అందుచేత తాను వారి దేవుడని అనిపించుకొనుటకు
అందుచేత తాను వారి దేవుడినని అనిపించుటకు అనిపించుకో అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
దే దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు సిగ్గుపడడు.
ఎంత అద్భుతమైన మాట. ఇక్కడ వారి దేవుణ్ణి అనడానికి కొంతమంది గురించి దేవుడు సిగ్గుపడక, అవును నేను వాళ్ళ దేవుణ్ణి అని ఒప్పుకుంటున్నాడట. వాళ్ళు నా ప్రజలు, వాళ్ళు నా కుమారులను ఒప్పుకుంటున్నాడంట. ఎంత ఆశీర్వాదం. దేవుడు మనలను తన కుమారుడిగాను తన కుమార్తెగాను ఒప్పుకోకపోతే ప్రియులారా, మనం పరలోకం ఎట్టా వెళ్తాం? నిత్య జీవంలోకి ఎలా ఎలా చేరగలుగుతాం? బాప్తీసం పొందుకుంటే చేరిపోతామా? మందిరాలకి వెళ్ళి భజనలు చేస్తే మనము పరలోకానికి చేరిపోతామా? నేను దేవుణ్ణి నమ్ముకుని ప్రభువుని నమ్ముకుని ఇన్ని సంవత్సరాలు అయింది, బాప్తీసం పొంది ఇన్ని సంవత్సరాలు అయింది, నాకు అబ్రహాం కథ తెలుసు, ఇసాక్ కథ తెలుసు, యాకోబు కథ తెలుసు. ఇది ఎంతసేపు అయ్యే మాటలు. ప్రియులారా, లోక సంబంధమైన జీవితం జీవిస్తూ, లోకస్తుల్లాగా ప్రవర్తిస్తూ, లోకస్తుల్లాగా మాట్లాడుతూ, దేవుని దే వారి యొక్క జీవితంలో కానీ, వాళ్ళ ప్రవర్తనలో కానీ, వాళ్ళ మాటల్లో కానీ దేవుని ఘనపరిచేది ఏమీ ఉండదు. దేవుని అవమానపరిచేది, దేవుని పనిని చెడగొట్టేది, ప్రియులారా దేవుని యొక్క సువార్తకు, దేవుని సేవకు ఆటంకపరిచేది కూడా వాళ్ళ జీవితాల్లో ఉంటూ కూడా మేము గొప్ప భక్తులము, మేమే పరలోకం వెళ్ళిపోతాము అని విర్రవీగుతున్నటువంటి క్రైస్తవులు చాలామందిని మనం చూస్తూ ఉన్నాం కదా. మరి ఇలాంటి వాళ్ళ గురించి ఆయన పరలోకానికి వెళ్ళినప్పుడు, వెళ్ళవలసి వచ్చినప్పుడు, అవును మీరు నా బిడ్డలే, నాకు తెలిసిన వారే, మీరు రండి అని ఆయన ఏమైనా ఆహ్వానిస్తాడా? లేకపోతే అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి పొండి అని అంటాడా? ఆలోచన మనం చెయ్యాలి. ఎందుకంటే ఈ భక్తుల్ని ఆయన నేను వారి దేవునని చెప్పుకోవడానికి ఎందుకు సిగ్గుపడలేదంటే ఈ లోకాన్ని కోరుకోలేదట. ఈ దేశం, ఈ లోకంలో నేను ఉండాలి, ఈ లోకంలో సంపాదించుకోవాలి, ఒక లోకంలో తినాలి, ఈ లోకంలో తిరగాలి అని భూ సంబంధమైన శరీర సంబంధమైన వాటి మీద మనసు పెట్టక పరలోకం అనేది ఒకటి ఉంది, పరలోకమందు దేవుడు అనేవాడు ఉన్నాడు, ఆయన సన్నిధిలో నేను నిందారహితంగా నడుచుకోవాలి, నేను ఆయన సన్నిధికి చేరుకోవాలి, ఆయన నాకు అనుగ్రహించే పరలోకానికి చేరుకోవాలని తాపత్రయపడుతూ వాళ్ళు ఎన్నో కష్టాలని, ఎన్నో బాధలను సహితం లెక్క చేయకుండా దేవుని మహిమ కొరకు వాళ్ళు జీవించారట. అందుకని దేవుడు వారి దేవుణ్ణి అని చెప్పుకోవడానికైనా సిగ్గుపడని రాయబడింది. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనం చదువుదాం.
పరిశుద్ధపరచు వారికి, పరిశుద్ధపరచబడి వారికి
పరిశుద్ధ పరచు వారికిని పరిశుద్ధ పరచబడి వారికిని అందరికీ ఒకటే మూలము.
అందరికీ ఒక్కటే మూలము మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులను పిలుచుటకు
ఈ హేతువు చేతను వారిని సహోదరులను పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును.
ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరచును.
దేవుని స్తోత్ర. యేసు ప్రభువారంట కొంతమందిని చూసి వీరు నా సహోదరులు అంటే నాకు తోడబుట్టోళ్ళు, వీళ్ళు నాకు తమ్ముళ్ళు అని కొంతమందిని చె గూర్చి చెప్పుకోవడానికి యేసు ప్రభువారు సిగ్గుపడలేదట. ఎవరిని గురించి ఆయన అలా చెప్పాడు? యేసు ప్రభువారు ఎవరిని వీరు నా సహోదరులు అని ఆయన ఎవరిని గురించి చెప్పాడు? చూడండి, ఆ మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై తొమ్మిదో వచనం. తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఆహా ఎంత గొప్ప అద్భుతం కదా.
చెయ్యి చాపి, ఇదిగో
తన శిష్యుల వైపు తన చెయ్యి చాపాడట యేసు ప్రభువారు. ఆయన ఎవరి గురించో చెప్తున్నట్టుగా కాకుండా తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అని నేను.
ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున నా తండ్రి చిత్తము చెప్పున వాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియుననెను.
చూడండి, యేసు ప్రభు వారు ఒకచోట బోధ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తల్లియు ఆయన సహోదరులు వచ్చారట. ఆ పైన మనం చదివితే మనకు తెలుస్తుంది. నలభై ఆరో వచనంలో ఆయన జన సమూహములతో ఇంకా మాట్లాడుచుండగా ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి.
ఇంకా మాట్లాడుచుండగా సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలెనని వెలుపల నిలిచున్నారని ఆయనతో చెప్పెను.
అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలెనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన తనతో ఏ సంగతి చెప్పిన వాని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు?
అందుకు ఆయన ఈ సంగతి చెప్పిన వారిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి
ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆయన పుట్టింది కన్య మరియ గర్భాన్ని పుట్టినప్పటికీ ప్రియులారా, ఆమెను నా తల్లి అని చెప్పుకోవడానికి ఆమెకు ఒక యోగ్యమైన జీవితం ఉండాలన్నమాట. యేసు ప్రభు వారి తర్వాత కొంతమంది పిల్లలు పుట్టారు కదా, మరి ఆ పిల్లలు కూడా తన సహోదరులు అని చెప్పుకోవడానికి ఒక అర్హత ఉండాలి. బైబిల్లో మనం చదవగలిగితే అపోస్తులైన పౌలు గారు చెప్తారు, అబ్రహాము సంతానమైనంత మాత్రమున అందరూ కుమారులు కాదు అని అంటాడు. అంటే ఒకే రక్తాన్ని పంచుకుని పుట్టినప్పటికీ కూడా వాళ్ళు ఇశ్రాయేలుగా లెక్కించబడలేదు. అంటే ఇక్కడ మనం కీలకంగా ఆలోచించవలసింది ఏమిటి అని అంటే, ఇక్కడ యేసుప్రభే చెప్తున్నాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు? తండ్రి చిత్తము చేయువారే నా తల్లియు నా సహోదరుడు అని చెప్పేస్తున్నాడు యేసుప్రభు.
నా సహోదరులు.
అంటే నా సహోదరుడని ఒప్పుకోవడానికి గల కారణం ఏంటి? వాళ్ళు తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తున్నారన్నమాట. రేపు మనము పరలోకానికి వెళ్ళినప్పుడు, వెళ్ళవలసి వచ్చినప్పుడు, వీరు నా వారే, నా బిడ్డలే, నా కుమారులే, లేదా నా సహోదరి సహోదరులే అని ఆయన మన గురించి మాట్లాడాలంటే ఈ లోకంలో మనం ఎలా బ్రతకాలంటే తండ్రి చిత్త ప్రకారంగా మనం బ్రతకవలసిన వారంగా ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగాక. హల్లెలూయా. చూడండి ఒక మాట.